నమస్తే అండి, welcome to తెలుగింటి వంటలు. నేను మీ లలితాని. మనం ఈరోజు అరిసెలు ఎలా తయారు చేసుకోవాలనేది చూద్దాం. మనం ఈజీగా పాకం కూడా నేను టిప్స్ అనేది చెప్తాను. ముందుగా ఇందుకోసమైతే మనం రేషన్ బియ్యం అనేది తీసుకుంటున్నాను. వీటిని 3 డేస్ నానబెట్టుకుంటున్నాను. మనం ప్రొద్దున్న ఈవినింగ్ వాటర్ చేంజ్ చేసుకుంటూ నానబెట్టుకోవాలి. బెల్లం అనేది కూడా ఇలా పొడి పొడిగా ఉన్న బెల్లం తీసుకోవాలి. ఇలా చూడండి, నేను 3 డేస్ తర్వాత చూపిస్తున్నాను. వాటర్ అనేది చేంజ్ చేసుకుంటూ మనం నానబెట్టుకోవాలి. అప్పుడు మనకి సాఫ్ట్గా చాలా బాగా వస్తాయి. మనం పొడి జల్లించుకునేటప్పుడు కూడా సన్నగా ఉన్న హోల్స్ ఉన్న తీసుకోవాలి, ఎందుకంటే పిండి అనేది కూడా మనకి సాఫ్ట్గా రావాలి. నేను 1 కేజీ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి మిక్సీలోని వేసుకుంటున్నాను. ఈ విధంగా మనకి పౌడర్ వచ్చిన తర్వాత మనం జల్లెడ అనేది పట్టేసుకున్నాం. ఇప్పుడు మనం జల్లెడతో చేసుకుంటూ ఆ పిండిని మనం తడి ఆరనివ్వకుండా చేతులతో ప్రెస్ చేసుకుంటూ మనం జల్లెడ అనేది పట్టేసుకుందాం. పిండి అనేది తడిగా ఉంటే మనకి చాలా బాగా వస్తాయి. ఇలా ప్రెస్ చేసుకుంటూ మనం దగ్గరగా చేర్చుకుంటూ జల్లెడ అనేది ఇదే ప్రాసెస్లో పిండి మొత్తం మనం జల్లించుకుందాం. మనం అన్నీ రెడీ చేసుకున్న తర్వాత మనం ముందుగా బెల్లం అనేది నేను ఇలా పొడిగా పెట్టుకున్నాను. ఇప్పుడు చూడండి, ముప్పావు గ్లాస్కి ఇంకా కొద్దిగా వాటర్ అనేది వేసుకుంటున్నాను. 1 కేజీ బియ్యానికి ముప్పావు కేజీ బెల్లం, కొద్దిగా వాటర్ అనేది వేసుకోవాలి. వాటర్ అనేది ఎక్కువ వేయకూడదు. ఒకసారి బాగా కరిగిన తర్వాత ఫిల్టర్ అనేది చేసుకున్నాం. ఏమైనా మనకి డస్ట్ పార్టికల్ అనేది ఉంటే అక్కడ ఆగిపోతాయి. ఇప్పుడు ఫిల్టర్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనం దీన్ని పాకానికి తెచ్చుకున్నాం. మధ్యలో మనం ఈజీ అండి, వాటర్లో వేసుకుంటూ మనం ఇలా చెక్ చేసుకున్నప్పుడు మనకి బాల్ షేప్లో వచ్చిందంటే సరిపోతుంది. ఇప్పుడు నాకైతే వచ్చింది. మనం ఇంకా లో ఫ్లేమ్లో పెట్టుకొని పిండి అనేది వేసుకున్నామంటే ఇంకాస్త మనకి దగ్గరికి అనేది వచ్చేస్తుంది పాకం. ఇప్పుడు వేయడం అయిపోయిన తర్వాత కిందకి దించేసుకొని బాగా ఇలా చూడండి, ఈ మాత్రం ఉంటే మనకి సరిపోతుంది. ఇప్పుడు నెయ్యి అనేది కూడా కొద్దిగా వేసుకుంటున్నాను. మీరు నువ్వులు కావాలంటే కూడా ఇందులో వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు.
ఇప్పుడు దీన్ని మొత్తం ఒకసారి మనం మిక్స్ చేసుకున్నాం. ఇది ఇప్పుడు మనకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలన్నా అప్పుడు వేసుకోవచ్చు. నిల్వ ఉంటా ఇది ఏమీ అవ్వదు. నేను ఇక్కడ నెయ్యి అనేది తీసుకుంటున్నాను. మీరు ఆప్షనల్ ఇదే ప్లేస్లో నూనె కూడా వేసుకోవచ్చు. చిన్న సైజు బాల్లా తీసుకొని చూపించిన విధంగా, మరీ పలుచన వద్దు, మందం వద్దు, ఈ మాత్రం సరిపోతుంది. ఇది వచ్చి అరిసెలు ప్రెస్ చేసుకోవడానికి మనం నెయ్యి హీట్ అయిందా లేదని చెక్ చేసుకుందాం. ఇప్పుడు అయింది, వేసుకుందాం. చూడండి, వేయగానే ఇలా మనకి పొంగు అనేది రావాలి. ఇప్పుడు ప్రెస్ చేసుకున్నామంటే ఎక్కువేం ప్రెస్ చేయొద్దు, ఎందుకంటే మనం చేస్తున్నది నెయ్యితో కాబట్టి. మొత్తం ఇలా చేసేసుకొని ఒక్కొక్కటిగా వేసుకుంటూ పైకి రాగానే చేంజ్ చేసుకోవాలి. చూడండి, సాఫ్ట్గా చాలా బాగుంటాయి. మనకి నిల్వ పెట్టుకుంటే 1 మంత్ దాకా చాలా రుచిగా ఉంటాయి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.